కృష్ణా జలాలు, కాళేశ్వరం వైఫల్యంపై ప్రజాభవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో CM Revanth Reddy, deputy CM Bhatti, PCC chief Mahesh Kumar Goud, మంత్రులు ఉత్తమ్ అండ్ పొంగులేటి. ఎక్కడది ఇప్పుడు ఏంది చర్చ అంటే, KTR ఏది ప్రెస్ క్లబ్లో కూర్చున్నాడు. ఇట్లా కూర్చొని పక్కన ఒక కుర్చీ ఖాళీగా పెట్టి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ అని ఆయనకు ఒక కుర్చీ పెట్టి మిగతా మాజీ మంత్రులు అందరు చేతులు కట్టుకొని నిలబడాలి. ఆయన వెనకంగా ఈ దొర కూర్చుంటాడు. ఈ దొర కూర్చొని మంత్రులు అందరు చేతులు కట్టుకొని నిలబడాలి. అటువంటి పరిస్థితి వచ్చింది. సబితక్క మాజీ మంత్రి వైఎస్ఆర్ ఉన్నప్పుడు వైఎస్ఆర్ దగ్గర కూర్చొని ఏదైనా సమస్యలు చర్చించేది మీరు. అటువంటిది ఇప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుని కొడుకు చిన్నదొర దగ్గర చేతులు కట్టుకొని నిలబడుతున్నావు. నిన్ను చూస్తుంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. సరే, ఇంక ఆ విషయాలకు వస్తే, అసెంబ్లీకి రాలేకపోతే అక్కడే చర్చిద్దాం, తేదీ చెబితే వస్తాం, Mock Assembly నిర్వహిస్తాం. అసెంబ్లీకి రాకపోతే అక్కడే చర్చిద్దామంటే కేసీఆర్కు చేత కాకపోతే నీ ఫామ్ హౌస్కే వస్తాం. నువ్వు ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి కదా, ఫామ్ హౌస్లో పండుకొని రాజకీయాలు నడుపుతావు కదా. సరే, నీకు అసెంబ్లీకి రావడం చేత కాకపోతే మేమే వస్తాం ఫామ్ హౌస్కు, అక్కడే Mock Assembly నిర్వహిస్తాం. క్లబ్బుల్లో పబ్బుల్లో చర్చలంటే మాకు ఇబ్బంది. క్లబ్బుల్లో పబ్బుల్లో ఎక్కడైనా చర్చలు, ప్రెస్ క్లబ్ అంటే ఏంది? ఇప్పుడు ఇద్దరు కలిసి అక్కడ చర్చిస్తారా? ఒక ముఖ్యమంత్రి అక్కడికి వస్తే అక్కడ వాతావరణం ఎట్లా ఉంటుంది అదంతా తెలుసు బోడకు కావాలని. సరే, మరి ఇది ఇప్పుడు చర్చకు దమ్ముందా ఇదని మాట్లాడినావు. గతంలో డ్రగ్స్ కోసము డ్రగ్స్ వాడుతున్నావా లేదా, శాంపుల్స్ ఇయ్యి, అందరం ఇద్దాం, నేను ఇస్తా, ఎంటికలు ఇస్తా, రక్తం ఇస్తా అందరు అన్నారు. అప్పుడు ఎందుకు రాలే? అప్పుడు దేనికి రాలే? అప్పుడు కూడా రావాలి కదా, దమ్ముంటేరా దమ్ముంటేరా. అప్పుడు నీకు దమ్ము ఎక్కడ పోయింది? ఇప్పుడు అంటే ముఖ్యమంత్రి గారికి కేంద్ర మంత్రితోనే అపాయింట్మెంట్ ఉంది కాబట్టి అక్కడికి పోయిండు. అక్కడికి పోతాడని తెలిసి కూడా దమ్ముంటేరా అని ప్రెస్ క్లబ్లో కూర్చొని నలుగురు వేసుకొని హంగామా చేస్తుండ్రు. మరి డ్రగ్స్ తీసుకున్నప్పుడు శాంపుల్స్ ఎందుకు ఇయ్యలేదు? డ్రగ్స్ శాంపుల్స్ గురించి ఆరోపణ వచ్చినప్పుడు, డ్రగ్స్ తీసుకున్నామని ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణలు వచ్చినప్పుడు నిరూపించుకోవడానికి నువ్వు శాంపుల్ ఎందుకు ఇయ్యలే? వైట్ కాలర్ ఛాలెంజ్ అన్నారు, అందరూ స్వీకరించారు ఛాలెంజ్. నువ్వెందుకు స్వీకరించలే KTR? నువ్వు కూడా స్వీకరించాలి కదా. మరి అప్పుడు ఏమైంది? మరి అప్పుడు ఎందుకు ఇయ్యలే? ఏం లోపం ఉన్నది అక్కడ? ఏం జరిగింది అంతర్గతంగా? ఏంది అసలు అక్కడ విషయం? అది నీకు తెలుసు అది. కాబట్టి ఇట్లాంటి పనికిమాలిన ఛాలెంజ్లు చేయకు. అసెంబ్లీ ఉన్న దేనికి? గుడ్డి గుర్రాల పనులు తోముతందుక. అసెంబ్లీలో చర్చకు రండి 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 అని గొంతు చించుకొని మొత్తుకుంటుండు ముఖ్యమంత్రి. రమ్మను మీ అయ్యకు 70,000 పుస్తకాలు చదివిండు, అపార అనుభవం ఉన్నది, సావు నోట్ల తలకాయ పెట్టిండు, నదులకు నడక నేర్పిండు, ఇవన్నీ ఉన్నాయి కదా. అవన్నీ వచ్చి అనుభవం చెప్పమను అసెంబ్లీకి వచ్చి. అసెంబ్లీకి రాచేత కాదు, ప్రజల జీతం తీసుకోవడం తెలుసు, ప్రజల సొమ్ముతో జీతం తీసుకోవడం తెలుసు. ఏంది ఇది? నీకెంతసేపటికి నీ వర్షన్ ఏంటంటే అక్కడ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మీమర్స్ సుస్సు పోపిస్తున్నారు, దాని నుంచి బయటపడుతందుకు ఈ టాపిక్ ముందుకు తీసుకొచ్చినావు. నువ్వు మహాముదురు, కానీ జనాలు నీకంటే ముదురు ప్రజలు, వాళ్ళు నిన్ను ఎప్పుడో ఎత్తేసిర్రు. నువ్వేం చేసినా ఇప్పుడు ఎవరు అంటే కోతులు ఆడించేటోడు కోతులు ఆడించుకుంటా కోతులతో పాటు వాడు ఆడుతుంటాడు చూడు, వాళ్ళు ఇద్దరు ఆడుతుంటే జనాలు చూస్తుంటారు కదా, ఎట్లా ఆడతారు, ఏది ఎట్లా ఆడుతుందని జనాలు కూడా నిన్ను అదే విధంగా చూస్తున్నారు. నువ్వు ఎంత ఎగిరిపడినా, నువ్వు ఎంత ఫీల్ అయినా, నీ దగ్గర లక్షల కోట్లున్నా ఓట్ బ్యాంక్ లేనిది వేస్ట్. పడిపోయింది మీ గ్రాఫ్ పడిపోయింది. ఇంకా త్వరలో ముందు ఉంది మీకు ముసర్ల పండగ. ఎట్లా అంటే కవిత రూపంలో. కానీ ఏడబడతాడా ఎందుకు? తెలంగాణ హక్కుల కోసం దేవుడినైనా ఎదిరిస్తాం, తలా తోక లేకుండా మాట్లాడితే తోక కత్తిరిస్తాం. సీమాంధ్ర పాలకుల కంటే ఎక్కువగా తెలంగాణకు ద్రోహం చేసింది కేసీఆరే. కృష్ణా జలాలల్లా పంపిణీల వ్యవహారంలో అప్పుడు జగన్తో కుమ్మక్కై 299 టీఎంసీలకు ఓకే చేసుకున్నాడు. ఎందుకు ఓకే చేసుకున్నాడు మరి? అంటే ఏం లోపాయికారి ఒప్పందం జరుపుకున్నావు మరి అప్పుడు? దాని పేపర్లతో సహా ఉన్నాయిగా, దాని గురించి చర్చకు రా మరి, రావాలి కదా చర్చకు. అసెంబ్లీలో వచ్చి చర్చిస్తే ప్రజలు చూస్తారు, లైవ్ పెడతారు, టీవీల ముందు కూర్చున్న వాళ్ళు కూడా చూస్తారు, అందరు చూస్తారు. ప్రతి ఎమ్మెల్యే ఉంటాడు, మంత్రులు ఉంటారు, అందరు ఉంటారు, మీకు సంబంధించిన సభ్యులు ఉంటారు, మీ పాలకపక్ష సభ్యులు ఉంటారు. అందరు కలిసి చర్చిస్తే ప్రజలకు తెలుస్తుంది ఎవరిది తప్పు ఎవరిది నిజం అనేది. నువ్వు ఆడకాకుండా పోయి ఏనో ఇక నువ్వు ఏడికి పోతే ఆడకొచ్చి చర్చకు ముఖ్యమంత్రి వస్తాడా అంటే, ముఖ్యమంత్రి అంటే ఏందనుకుంటున్నారు? అదొక కంపెనీ, ఆ కంపెనీకి ఒక ఎండి అనుకుంటున్నారా? మీరు పరిపాలించినట్ట వ్యవస్థ, ఆ వ్యవస్థకు ఒక ముఖ్యమంత్రి పదానికి ఒక గౌరవం ఉన్నది. ఆ ముఖ్యమంత్రి పదానికి ఆ గౌరవం అనేది లేకుండా చేసిర్రు మీరు. మీరు ఒక ఫామ్ హౌస్లో కూర్చొని పరిపాలించి దానికి ఆ పదానికి విలువ లేకుండా ఒక హిట్లర్ పరిపాలన సాగించారు. దాని నుంచి బయటికి రావడానికి, ప్రజలు తేరుకోవడానికి ఇంకా సమయం పడుతుంది. అది దానికి మళ్ళీ మీరు ఇంకా రెచ్చగొట్టుడు, మళ్ళీ ఆంధ్రజ్యోతి మీద దాడి చేసుడు, ప్రశ్నించిన వాళ్ళని మా న్యూస్ మీద దాడి చేసుడు, ఇంకా దాడులు చేస్తామని ఈ రకంగానా ఇవన్నీ వేస్ట్.